శాంతి భద్రతల పరిరక్షణ మరియు నివారణ చర్యల్లో భాగంగా karimnagar police కమిషనరేట్ పరిధిలో పోలీసులు నగర వ్యాప్తంగా మెరుపు నాకాబందీ నిర్వహించారు. నగరంలోని 20 ప్రధాన కూడళ్ల వద్ద సుమారు 150 మంది పోలీసులు ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. వాహనదారుల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించడంతో పాటు నంబర్ ప్లేట్ లేని వాహనాలు, ట్యాంపరింగ్ చేసిన నంబర్ ప్లేట్ ఉన్న వాహనాలు, minor driving, triple riding, wrong route drive, సరైన ధృవపత్రాలు, డాక్యుమెంట్లు లేని వాహనాలను గురించి గుర్తించి సీజ్ చేశారు. ఈ కార్యక్రమం గురించి పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ శాంతి భద్రతల పర్యవేక్షణలో భాగంగా ఇలాంటి తనిఖీలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని తెలిపారు. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు. ఈ చర్యల ద్వారా నగరంలో నేరాలను నియంత్రించి ప్రజలకు మరింత భద్రత కల్పించడమే తమ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు.